Welcome to our channel. ఈరోజు మనకి టెన్త్ క్లాస్ అర్హతతో మనకి కండక్టర్ నోటిఫికేషన్ అయితే వచ్చేసింది. అయితే ఇక్కడ మనకి ఏజ్ అయితే మనకి ఎయిటీ టు ఫార్టీ ఇయర్స్ మధ్యలో ఉంటుంది. దీనికి సంబంధించి అయితే నేను పూర్తి వివరాలు తెలియజేస్తాను. మీరు వివరాల్లోకి వెళ్ళే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ అయితే చేసేయండి. అండ్ మనం ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే చూసేద్దాం అండి. ఇక్కడ మనకి ఆర్టీసీ కండక్టర్ జాబ్స్ అయితే మనకి టెన్త్ అర్హత అయితే ఇది మొత్తం ఎనిమిది వందలు కండక్టర్ ఉద్యోగాలు అయితే నోటిఫికేషన్ అయితే వచ్చింది. దీంట్లో దీనికోసం సంబంధించి అయితే మనకి ఇది టీఎస్ అండి, ఓకే అండి, అంటే టీజీ సారీ, తెలంగాణ సంబంధించి కండక్టర్ అవుట్సోర్సింగ్ జాబ్స్ నోటిఫికేషను అయితే మనకి తెలంగాణలో రెండు నెలల క్రితం అవుట్సోర్సింగ్ పద్ధతిలో డ్రైవర్ నియామకాలు అయితే ఆర్టీసీ అప్పుడు అదేవిధంగా కండక్టర్ కూడా తీసుకున్నట్లయితే సిద్ధమవుతుంది. అయితే దాదాపు ఎనిమిది వందల వరకు మనకి కండక్టర్ ఉద్యోగాలు అయితే అవుట్సోర్సింగ్ అంటే తాత్కాలికంగా కాకుండా అవుట్సోర్సింగ్ పద్ధతి మీద అయితే తీసుకోవడం జరుగుతుంది. అంటే వీళ్ళు ఏంటంటే అంటే డైరెక్ట్గా పర్మనెంట్ కాదండి, జస్ట్ ఆఫ్లైన్ విధంగా అయితే తీసుకోవడం జరుగుతుంది. అయితే ఇక్కడ హైదరాబాద్, సికింద్రాబాద్, వరంగల్ ఇలా అలా దగ్గర దగ్గర సంబంధించి తెలంగాణ సంబంధించి సిటీల్లో అయితే అవుట్సోర్సింగ్ అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. ప్రస్తుతం ఆర్టీసీలో రెండు వేల మంది కండక్టర్లు అయితే మనకి అవసరం ఉంది. రెగ్యులర్గా అయితే కండక్టర్లు అయితే దాదాపు ఐదు వందల మంది R T C cargo service, R T C petrol బంకులతో సహా ఇతరుల అనుభవ విభాగాల్లో అయితే పనిచేస్తున్నారు. ప్రస్తుతం గడిచిన కొన్ని నెలలు అయితే పదిహేను వందల మంది కండక్టర్లు అయితే విరమణ చేయడం అయితే జరిగింది. ప్రస్తుతం సరిపోని కండక్టర్లు విధుల్లో లేకపోవడం వల్ల వారితో అదనపు డిపోపై అయితే ఒత్తిడి అయితే వస్తుంది. అదేవిధంగా కండక్టరు ఇబ్బందిగా అయితే మారడం అయితే జరిగింది. దీనికి సంబంధించి అయితే మనకి డిప్యూటీ చెల్లింపులు అయితే ఉంటాయి. పది రోజుల నుంచి పన్నెండు గంటల పాటు పనిచేయాల్సి ఉంటుంది. అందువల్ల వాళ్ళకి కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది. అయితే గతంలో వెయ్యి మంది డ్రైవర్లు ఉండేవారు. అయితే నెలల క్రితం నియమించడం అయితే జరిగింది. వాళ్ళకైతే ప్రాబ్లం అయితే లేదు. ఈ విధంగా అయితే కండక్టర్ ఉద్యోగాలు అయితే కావాలి. అయితే కండక్టర్ నియమించలేదు దాదాపు నెల శాలరీ వచ్చేసి అతనికి పదిహేడు వేలు అయితే ఇస్తారు. దాంతోపాటు అదనపు ఒక గంట చేస్తే వంద రూపాయలు అయితే, దానికి మించి గంటకు మించి ఒక గంట చేస్తే వంద రూపాయలు, రెండు గంటలు చేస్తే రెండు వందలు వస్తాయి అయితే వస్తాయి. ఓకేనండి. నేను సంబంధించి అయితే నేను వీడియో లింక్ అయితే డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. మీరైతే దాని దగ్గర నుంచి మీరు లింక్ అప్లై చేసుకోవచ్చు, అప్లై అయితే చేసుకోండి.